పెద్ద పావురాళ్ళు పిల్లలకై మేలిమైన ఆహారం తీసుకువచ్చేవి. రోజూ మాదిరిగానే ఆ రోజు కూడా ఆహారం తీసుకుని గూటికి తిరిగి వచ్చాయి. ఆడపావురం తన పసికూనల తన తలుపు తన వలపు కొండలు కుయ్ కుయ్ అంటూ వలలో చిక్కుబడి ఉండడం చూసింది. ఆహారం తీసుకొచ్చాడో కింద వలలో పడున్నాయి, కుయ్ కుయ్ అంటున్నాయి. కన్న తల్లి కడుపు చెరువైంది. ఒక్కసారి బావురుమంటూ పిల్లల దగ్గరకు వాలింది. అక్కడికి వెళ్ళి వాలింది. దైవమాయ విధివ్రాత వలన తల్లి పావురం ప్రేమ పాశంతో విలవలలాడసాగింది. పిల్లలు వలలో పడిపోయారని తెలియగానే మూర్ఛపోయింది, స్పృహ కోల్పోయింది. ఒళ్ళు తెలియక అది కూడా పిల్లల పైకి వెళ్ళి తాను కూడా ఆ వలలో చిక్కుకుపోయింది. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి వలలో పడిపోయాని తెలియగానే మూర్ఛపోయింది, స్పృహ కోల్పోయింది. ఒళ్ళు తెలియక అది కూడా పిల్లల పైకి వెళ్ళి తాను కూడా వలలో చిక్కుకుపోయింది. పోతు పావురం తన పిల్లలు వలలో చిక్కటం ప్రాణ ప్రియుర ప్రియురాలైన పెంటి పావురం అంటే ఆడపావురం స్పృహ కోల్పోయి ఆ వలలో చిక్కిపోవడం, వలలోనే చిక్కిపోవడం గమనించి మిక్కిలి దుఃఖించసాగింది. దాని దశ మిక్కిలి దయనీయంగా ఉంది.